విజయవాడలో శాతవాహన కాలేజీ ప్రిన్సిపల్ వంకాయలపాటి శ్రీనివాస్ కిడ్నాప్ వ్యవహారం సుఖాంతమైంది. శ్రీనివాస్ను గుంటూరు సమీపంలో వదిలేసి పారిపోయారు కిడ్నాపర్లు. దీంతో అర్ధరాత్రి ఇంటికి చేరుకున్నారు శ్రీనివాస్. కాలేజీ యాజమాన్యానికి సంబంధించి భాగస్వామ్య హక్కులపై కొంతకాలంగా వివాదం కొనసాగుతుంది. ఆ విభేదాల కారణంగానే ఈ కిడ్నాప్ జరిగినట్లు తెలుస్తుంది. పోలీసులు రంగంలోకి దిగడంతోనే కిడ్నాపర్లు శ్రీనివాస్ను వదిలిపెట్టారు. విజయవాడలో Satavahana college principal Vankayalapati Srinivas kidnap వ్యవహారం సుఖాంతమైంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్లో అందిస్తారు. శ్రీకాంత్.
విజయవాడ శాతవాహన కళాశాల ప్రిన్సిపల్ వంకాయలపాటి శ్రీనివాస్ కిడ్నాప్ వ్యవహారం నిన్న విజయవాడలో కలకలం సృష్టించింది. నిన్న రాత్రి విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి డి అడ్రస్ మాల్ దగ్గర వంకాయలపాటి శ్రీనివాస్ని ఇద్దరు వ్యక్తులు కిడ్నాప్ చేసినట్టుగా కూడా ఆయన కుమారుడు కూడా పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కళాశాల యాజమాన్య హక్కుల విషయంలోనే తలెత్తిన భాగస్వామ్య గొడవల్లో భాగంగానే శ్రీనివాస్ని కిడ్నాప్ చేసినట్టుగా కూడా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో కృష్ణలంక పోలీసులకు ఫిర్యాదు కూడా అనడంతో శ్రీనివాస్ కు సంబంధించిన మొబైల్ సిగ్నల్స్ గుంటూరు జిల్లాలో ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఆయన్ని గుర్తించేందుకు విజయవాడ పోలీసు బృందాలు కూడా గుంటూరు వైపుగా వెళ్లిన నేపథ్యంలో దీనికి సంబంధించిన సమాచారం అటు మీడియాలో అదేవిధంగా పూర్తి స్థాయిలో రావడంతో కిడ్నాపర్లు కూడా ఆయన వదిలిపెట్టినట్టుగా తెలుస్తుంది. రాత్రి 1:30 గంటల సమయంలో ఆయన తిరిగి ఇంటికి చేరుకున్నట్టుగా అయితే మనకి సమాచారం అందుతుంది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఎవరు దీనికి పాల్పడ్డారనే అంశం మీద నిన్నే ఆయన పోలీసులకి, సత్యనారాయణపురం పోలీసులకి ఫిర్యాదు కూడా చేశారు. తన ఇంటి వద్ద శ్రీధర్ అదేవిధంగా రాజేష్ అనే ఇద్దరు వ్యక్తులు రెక్కి నిర్వహిస్తున్నారు కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో సాయంత్రం సమయానికి ఆయన కిడ్నాప్ కూడా గురైన నేపథ్యంలో మొత్తం వ్యవహారం మీద ఆయన మరోసారి ఫిర్యాదు చేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది. నిన్న ఆయన కుమారుడు శ్రీహరి ఇచ్చిన ఫిర్యాదు మీదకి ఇప్పటికే పోలీసులు విచారణ కూడా చేపడుతున్న నేపథ్యంలో శ్రీనివాస్ కూడా ఇవాళ కంప్లైంట్ ఇస్తే కనుక దాని మీద ఎటువంటి చర్యలు ఉంటాయనేది కొంత ఆసక్తిగా మారింది.
Right Srikanth, thank you.